వృశ్చిక రాశి వారికి 11, 12, 13 తేదీలలో జరిగేది ఇదే. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? చాలామంది కూడా చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. పట్టిందల్లా కూడా బంగారమే, నక్క తోక తొక్కినట్లే, కష్టాలు రాబోతున్నాయి, ఇది చేసుకోండి అని చెప్పి అది చేసుకోండి అని చెప్పి మీరు ఇప్పటి వరకు ఎన్నో చూసుంటారు. కానీ మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇందులో దొరుకుతుంది. చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ వృశ్చిక రాశి అంటే విశాఖ నక్షత్రం 4వ పాదము, అనగా అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. ఇలా ఈ యొక్క పాదాలకు చెందినవి వృశ్చిక రాశి కిందకి వస్తాయండి. వృశ్చిక రాశి మన రాశి చక్రంలో 8వ రాశి అన్నమాట. ఈ రాశికి అధిపతి కుజుడు. మనకిప్పుడు వృశ్చిక రాశి వారి యొక్క ఆదాయం సంఖ్య చూసుకుంటే 2 ఉంది, ఖర్చు సంఖ్య చూసుకుంటే 14 ఉంది. మరి దీన్ని తారుమారు చేయలేమా అంటే ఖచ్చితంగా దీన్ని తారుమారు అనేది చేయవచ్చు అనమాట. అంటే ఇక్కడ ఆదాయాన్ని 14 చేసుకునే అది ఇది చేతిలో వృశ్చిక రాశి వారి చేతిలో ఉంది. ఖర్చుని 2గా మార్చుకునే శక్తి కూడా వృశ్చిక రాశి వారి యొక్క చేతిలో తప్పకుండా ఉంటుంది. అది ఎలా సాధ్యమో నేను చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృశ్చిక రాశి వారు అంటే వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు, చాలా ఆకర్షణీయమైన మంచి మొహం ఉంటుందన్నమాట. అంటే మొహం కళ్ళే చూడంగానే ఫేస్ అట్రాక్షన్ అని చెప్పి అంటారు కదా, అలా వీరు ఎదుటి వారిని చాలా తేలికగా అట్రాక్ట్ చేసేటట్లుగా ఉంటారనమాట. చక్కటి కళ్ళు ఉంటాయి, అంతేకాకుండా మంచి రంగుతో ఉంటారనమాట. వీరు చూడటానికి అబ్బా ఈ అమ్మాయిని లేదా ఈ వృశ్చిక రాశి అబ్బాయిని చూడంగానే బాగున్నారు వీళ్ళు, చాలా చక్కగా ఉన్నారు అని చెప్పి అలా మనసులో అనిపించేస్తుంది అనమాట. అంత చక్కగా ఉంటారనమాట.
వీరి యొక్క రంగుకి రూపానికి తగ్గట్లుగానే వీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణగా ఉంటారనమాట. అంటే చిల్లర చిల్లర పనులు చేయడం, ఎక్కువగా మాట్లాడడము ఇలా చెయ్యరు. ఏదైనా కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతారు. చాలా క్రమశిక్షణగా ఉంటారనమాట. ప్రతి విషయం దగ్గర, ప్రతి పని దగ్గర కూడా చాలా అంటే చాలా క్రమశిక్షణగా ఉంటారు. ఇక వీరు తొందరపాటు నిర్ణయాలు అనేవి గతంలో కొన్ని తీసుకున్నారు వృశ్చిక రాశి వారు. కొన్ని కొన్ని స్నేహాలను, కొన్ని కొన్ని బంధుత్వాలను నమ్మి వారికి ఎలాగైనా కానీ మంచి జరగాలి అన్న ఉద్దేశంతో అసలు వీరి యొక్క స్థితిగతులు ఏంటి, లేదా భవిష్యత్తులో ఇట్లా వీరికి ఈ విధంగా మనము తీసుకోవడం వల్ల మన భవిష్యత్తులో స్థితిగతులు ఏ విధంగా మారతాయి అని ఆలోచించకుండా కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నారనమాట. కొన్ని స్నేహాలను నమ్మి దానివల్ల వీరు చాలా దెబ్బతిన్నారు. ఆ విధంగా దెబ్బతిన్న తర్వాత కొంత కుటుంబ పరిస్థితుల్లో కూడా కలహాలనేవి ఏర్పడ్డాయన్నమాట. కుటుంబంలో కూడా అలా నువ్వు ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోబట్టే కదా మా యొక్క భవిష్యత్తు ఈ విధంగా ఉంది అని చెప్పి కొన్ని కలహాలు కూడా వచ్చాయి కుటుంబ పరంగా చూసుకుంటే. ఇటువంటి నిర్ణయాల ఆధారంగా వీరు జీవితంలో ఒడిదుడుకులను చూడడం వల్ల కొంత జ్ఞానాన్ని సంపాదించుకొని భవిష్యత్తులో ఎవరి దగ్గర ఏ విధంగా ఉండాలి, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎవరితో ఎంతవరకు మన పని మనం చూసుకొని పక్కకు వచ్చేసేయాలి, ఇటువంటివన్నీ కూడా చాలా వీరి యొక్క అనుభవపూర్వకంగా నేర్చుకున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ రాశి వారికి అంటే ఈ రాశి వారిలో జన్మించిన వారి యొక్క శరీరం అనేది చాలా దృఢంగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరికి అనారోగ్య సమస్యలు కూడా చాలా తక్కువగానే ఉంటాయి మిగతా రాసుల వారితో పోల్చుకుంటే. వీరు ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరికి వెనకటి ఆస్తులు అంటే తాతలు ఇంకా ముత్తాతలు ఇంకా నాన్నలు సంపాదించిన ఆస్తులు ఏవైనా ఉన్నాయో ఆ ఆస్తులు అనేవి రేట్లు బాగా పెరుగుతాయి అన్నమాట. అందులో ముఖ్యంగా భూమికి సంబంధించి రేట్లు బాగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. దీనివల్ల వీరు ఒక స్టార్ అనేది తిరగబోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వృశ్చిక రాశి వారికి ఆత్మవిశ్వాసం అనేది చాలా ఎక్కువ. ఏదైనా కానీ నేను చెయ్యలేను, ఇది నా వల్ల కాదు అనే భయం ఉండదు. ఏదైనా కానీ ఒక రంగంలో కానీ లేదంటే ఒక దాంట్లో దిగారు అంటే ఖచ్చితంగా ఇది నేను చెయ్యగలను, ఇది నా వల్ల అవుతుంది, ఇది నేను 100% చేస్తాను అన్న ఇదితోనే ఉంటారనమాట. అలా ఒక్కసారి ఫిక్స్ అయ్యి వాళ్ళు కనుక ఏదన్నా ఒక పనిలో దిగారు అంటే ఆ పనిలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా కానీ ప్రతి అడ్డంకును కూడా ఎదుర్కొని విజయాన్ని సాధించేంత వరకు ఈ యొక్క వృశ్చిక రాశి వారు నిద్రపోరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరికి భవిష్యత్తులో చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్లుగా కొన్ని కొన్ని కష్టాల నుంచి, బాధల నుంచి, కొన్ని మోసాలను చూశారు ఇప్పటి వరకు. జనం యొక్క మనస్తత్వాన్ని పూర్తిగా గ్రహించారు. ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు కష్టంలో మనకి తోడున్నారు, ఎవరు కష్టంలో మనల్ని దూరంగా నెట్టేశారు, ఎవరు మనకి అవసరమైతే ఒక అడుగు ముందుకు వస్తారు, ఎవరు దూరంగా ఉండిపోతారు, ఇవన్నీ కూడా వారికి పూర్తిగా అర్థమైపోయారన్నమాట. ఆల్రెడీ ఇప్పటి వరకు చూసిన జీవితంలో సగం జీవితాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నారనే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పటి నుంచి వృశ్చిక రాశి వారు తీసుకునే ఏ నిర్ణయమైనా కానీ చాలా కరెక్ట్గా ఉంటుంది. కానీ మీరు నిర్ణయాలు అనేవి ఒక్కరే తీసుకోకుండా కాస్తంత కుటుంబంతో కలిసి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల భవిష్యత్తులో మీకు ఎటువంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారు మధ్యవర్తిగా ఉండొద్దు. మధ్యవర్తిగా ఉండడం వల్ల కొన్ని కొన్ని సమస్యలు అనేవి మీకు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆ సమస్యలు అనేవి మీకు భవిష్యత్తులో రాకూడదు, మేము ప్రశాంతంగా జీవించాలి అని చెప్పి అనుకుంటే మాత్రం కొన్ని కొన్ని వాటి మధ్య మీరు మధ్యవర్తిగా ఉండటం అనేది మానేసేయండి. ఇక అంతేకాకుండా వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం వచ్చే, అంటే బంగారం కాబోయే సమయం అనమాట. అంటే కొన్ని కొన్ని అదృష్టాలు అనేవి ఉంటాయన్నమాట. మనం ఎంత కష్టపడినా కూడా ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఒక్కొక్కసారి ఉండదు. కొంతమందికి ఏంటంటే పై పైన చేస్తారు కానీ సక్సెస్ అనేది మంచిగా వస్తూ ఉంటుందన్నమాట. అది ఆ సమయం అనుకూలంగా ఉండాలి. మనం చేసే పనికి మనకి టైం కూడా అనుకూలించాలన్నమాట. అలా మీకు సమయం అనుకూలిస్తుంది ఇప్పుడు. కాబట్టి కొత్తగా ఏదన్నా బిజినెస్లు చేయాలనుకున్నా కూడా ఖచ్చితంగా మొదలు పెట్టుకోండి. మీకు మంచి టైం అనేది నడుస్తుంది ఇప్పుడు. ఖచ్చితంగా మీరు సక్సెస్ అయి తీరుతారు అందులో. కాకపోతే 100% ఎఫర్ట్స్ అనేవి ఆ పనిలో పెట్టాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మనుషులకి దూరంగా ఉండండి. అదేంటి మనుషులకి దూరంగా ఉండండి అని చెప్పి చెప్తున్నారు అంటే కనుక, ఎందుకంటే మనకి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా మనవి మనమే పడాలన్నమాట. ఎదుటివారు ఏంటంటే మన కష్టాలని, సంతోషాలని అన్నీ కూడా టైం పాస్గా చెప్పుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు కొంచెం సంతోషంగా లోపల లోపల ఫీల్ అవుతూ ఉంటారు, పైకేమో నటిస్తూ ఉంటారు మంచిగా. అదే మనకి బాధలు వచ్చినప్పుడు లోపల సంతోషంగా ఉంటారు, పైకేమో అయ్యో పాపం అని చెప్పి అంటూ ఉంటారనమాట. ఇటువంటి నాటకాలు ఆడే ప్రపంచంలో మనుషుల మధ్య మనం బ్రతుకుతూ ఉన్నాము. కాబట్టి ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అనే ఒక అంశాన్ని గ్రహించండి. అది గ్రహించి దానికి తగ్గట్లుగా అడుగును ముందుకు వేయండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఖర్చులు అనేవి మీకు కొంచెం ఎక్కువగా చూపిస్తున్నాయి కాబట్టి మీ యొక్క ఖర్చులను తగ్గించుకోవడానికి ఏదైనా ఒక రూపాయి మీరు ఏదైనా ఒక వస్తువు కొనేటప్పుడైనా కానీ, ఇంకేదన్నా కొనేటప్పుడు కానీ, లేదా ఇంట్లో ఏదన్నా వాడేటప్పుడు కానీ 1కి 10 సార్లు ఆలోచించుకోండి. ఇది నేను ఖర్చు చేయొచ్చా, ఖర్చు చేయకూడదా, దీనివల్ల ఎంతవరకు లాభం ఉంటుంది, ఇది లేకుండా నాకు ఇప్పుడు గడవదా, ఇలా 1కి 10 సార్లు ఆలోచించుకోండి. మీకు సంపాదించుకోవడానికి సమయం అనుకూలంగా ఉంది కాబట్టి ఈ ఖర్చులు ఒక్కటి కనుక మీరు మేనేజ్ చేసుకోగలిగితే, అది కూడా మీ చేతుల్లోనే ఉందన్నమాట. మీరు మేనేజ్ చేసుకోగలిగితే మీకు అంతా కూడా ఈక్వల్ అయిపోతుంది అనమాట. దానివల్ల మీకు ఏంటంటే కొంచెం బర్డెన్ తగ్గుతుంది, డబ్బు చేతిలో నిల్వ ఉంటుందన్నమాట. పొదుపు మీకు చాలా ముఖ్యం అని ఎప్పటికప్పుడు మీ మనసులో అనుకోండి. ఒక రూపాయి ఖర్చు చేసేటప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా మనకి ఖర్చులు అనేవి తగ్గే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా వృశ్చిక రాశి వారు దానాలు చేస్తూ ఉండండి అప్పుడప్పుడు. ఎందుకంటే దానం అనేది మన యొక్క కర్మలని తొలగిస్తుంది, పాపాలను దూరం చేస్తుంది, కష్టాలను తగ్గిస్తుంది, జీవితంలో ఒక గొప్ప స్థాయిలో ఉంచుతుందన్నమాట. కాబట్టి ఎదుటి వారికి దానాన్ని చేయడం అనేది చాలా అవసరం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. దానం అనేది చాలా ముఖ్యం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి అప్పుడప్పుడు కూడా కొంచెం ఆకలితో ఉన్న వాళ్ళకి ఒక 50 రూపాయలు ఇచ్చి భోజనం చేయమని చెప్పి చెప్పడము. మీ దగ్గర 10 రూపాయలు ఉన్నాయనుకోండి, ఒక రూపాయి దానానికి వాడండి కనీసం. దీనివల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. మీకు ఏమన్నా గ్రహ దోషాలున్నా, జాతక దోషాలున్నా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీ కర్మలు కూడా కొన్ని తొలగిపోతాయన్నమాట. దీనివల్ల మీకు శుభం జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక వృశ్చిక రాశి వారి మనస్తత్వం అనేది అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారండి. కాబట్టి నలుగురితో కలిసిమెలిసి ఉండాలి అని చెప్పి ట్రై చేస్తూ ఉంటారు. ఇలా నలుగురితో కలిసేటప్పుడు కూడా ఆలోచించుకోండి, ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి, మీ యొక్క బలం ఏంటి, మీ యొక్క బలహీనత ఏంటి అని చెప్పి ఎదుటి వారికి తెలియపరచకుండా ఉండండి. ఆ విధంగా తెలియపరచడం వల్ల కొంచెం ఫ్యూచర్లో ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి బలం బలహీనతలు అనేవి బయట పెట్టకుండా ఉండడమే మీకు మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే 11, 12, 13 తారీఖులలో ఈ 3 రోజులు కూడా మీ యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపారం యందు చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఎటువంటి నష్టాలు రావు, ఎటువంటి ఇబ్బందులు రావు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. చక్కగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల యందు మీకు కలుసుబాటు అనేది చాలా చక్కగా ఉంది. కాబట్టి చేసే పనుల యందు కాస్తంత శ్రద్ధను పెట్టి మీరు పని చేసుకోగలిగితే మీకు రూపాయి వచ్చే దగ్గర 5 రూపాయలు వచ్చే అవకాశం అయితే ఇప్పుడు బాగా ఉందన్నమాట.
కాబట్టి ఇక ఏదైనా కానీ మీ చేతుల్లోనే ఉంది. మీకు అంతా కూడా మీ బిజినెస్లకు సంబంధించి చాలా అనుకూలంగా ఉంది. ఇక ఆ యొక్క సంపాదించుకునే ఇది అనేది మీ తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ యొక్క బిజినెస్ వ్యవహారాలలో ఈ 3 రోజులు కొంచెం కోపావేశాలకు గురవుతారు మీరు. ఆ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. నలుగురితో మాట్లాడేటప్పుడు కాస్త కోపాన్ని తగ్గించుకొని మంచిగా ఉంటే కనుక మీకు ఖచ్చితంగా మంచిగానే ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా చక్కగా ఉందండి. ఆల్రెడీ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి మంచి మార్కులతో ఉత్తీర్ణత అనేది లభిస్తుంది. ఇక అంతేకాకుండా ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో వాళ్ళకి కూడా మంచిగా అనుకూలమైన యోగకాలము. విద్యార్థుల భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. ఈ 3 రోజుల్లో కూడా మీకు ఎటువంటి సమస్యలు లేవు, చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇక ఈ 3 రోజులు ప్రయాణాలకి సంబంధించిన విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా మీకు ఎటువంటి ప్రయాణాలు తగలవా అంటే కనుక ఒక్కరోజు చిన్న ప్రయాణం ఒకటి తగులుతుంది. దానివల్ల అది కూడా మీ యొక్క బిజినెస్కి సంబంధించి అది కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి భయాందోళనలు అయితే లేవన్నమాట. ఇక ఆరోగ్యం కూడా మీకు అనుకూలిస్తుందండి. ఈ 3 రోజులు కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు, చాలా బిజీగా ఉంటారనమాట. ఈ 3 రోజులు ఆ స్ట్రెస్ అనేది వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఆ స్ట్రెస్ని కంట్రోల్ చేసుకొని కొంచెం హ్యాపీ మూడ్లో ఉండడానికి ట్రై చేయండి. మీకు పనులు అవుతాయి, ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది అనమాట, ఎటువంటి టెన్షన్స్ అనేవి లేకుండా. కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత అయితే ఉంటుందన్నమాట. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. చాలా హ్యాపీగా స్మూత్గా మంచిగా గడిచిపోతుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా ఖచ్చితంగా సంతాన భాగ్యం అయితే ఉంటుంది. దానికోసం కొంచెం కష్టపడండి. అంటే కొంచెం డాక్టర్ దగ్గరికి వెళ్ళి టైంకి చూపించుకోవడము, మెడిసిన్ అనేది కరెక్ట్గా వాడుకోవడము, కొంచెం తినే ఫుడ్ మీద శ్రద్ధ పెట్టడం, ఏదన్నా ఎక్సర్సైజ్లు ఏమైనా చేయాలనుకుంటే అవి చేసుకొని కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే మీకు సంతానం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. ఇక సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కానివ్వండి, రియల్ ఎస్టేట్ బిజినెస్ వాళ్ళకి కానివ్వండి, వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ వృశ్చిక రాశి వారికి ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఈ 3 రోజులనే కాదు, ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కాకపోతే మీ యొక్క తెలివితేటల మీద ఎక్కువ ఆధారపడి మీ భవిష్యత్తు అనేది ఉంటుంది అని నిర్ణయించుకోండి. దీనికి మీరు ఫిక్స్ అయిపోండి. కాస్త మంచిగా తెలివిగా ఉండండి, తెలివిగా ఆలోచించండి. 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి. ఇక అంతా కూడా బాగుంటుంది. లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట.
లవర్స్ కూడా ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు. ఈ 3 రోజులు చాలా మంచిగా ఉంటుంది. గతంలో కొన్ని గొడవలు జరిగినప్పటికీ కూడా ఇప్పుడు ఇద్దరూ కూడా కలిసిపోయి ఆనందంగానే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మరి చూసారు కదా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. మరి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. సపోర్ట్ చేయండి. Thank you అండి.